హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మీ ముందుకైతే తెచ్చేసాను మీలో చాలామందికి తెలియని వంటకం ఇది. ఈవిడ మా ఆంటీ అండి, అదే మా చెల్లెలు అత్తయ్య గారండి. ఈవిడంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాకు పిండి వంటలు ఏది కావాలంటే అది ఈవిడనే అడుగుతాను. మా అత్తయ్య గారిని కూడా ఎప్పుడూ అడగలేదు. అడగంగానే అమ్మలా చేసిస్తారండి. వాళ్ళ ఇంటికి వెళ్తే ఆప్యాయతతో చూస్తారండి. అంతకంటే ఏం కావాలి చెప్పండి. పని అయిపోయాక సరదాగా కూర్చుని మాట్లాడుకుంటుంటే వీడియో తీస్తున్నామని తెలిసి వెళ్ళిపోతున్నారు. చూడండి, ఇదేంటో తాటికాయ అండి. తాటికాయలని ఇలా శుభ్రం చేసేసి నేలకేసి టపా టపా కొట్టేయండి. కొట్టేస్తే అది పగులుతుంది. పగిలితే దాన్ని నీట్గా మొత్తం పైపెచ్చంతా తీసేసి ఇలా తీసేయాలండి. తీసేసి ఇవి తాటి పేస్మంటండి. అది పేసం చేసేది స్టాండ్ ఉంటుంది, దాంతో ఇలా తీయాలి. మనం ట్రై చేయకుండా ఉంటామా? చూసారా నేను ఎంత తీసేసానో. మొత్తం నేనైతే తీసేయలేదండి, ఆంటీయే తీశారు. చూసారా ఈ పేసు మధ్య మధ్యలో దీంట్లో పీచ్ లాగా వస్తుందండి. ఆ పీచ్ అయితే తీసేస్తాము. అది అలా పీచ్ వచ్చేస్తుంది, తీసేయాలి. ఇక దీని పని అయితే అయిపోయిందండి. ఇక ముందుకు కదులుదాం, ఏం చేస్తారో చూసేద్దాము. ఒకళ్ళు చేసుకునే దానికి అందరం కలిసి పనిచేసేదానికి చాలా తేడా ఉంటుందండి. అలసట అనేది ఉండదు. ఇలాగా చూసారా, మా పిన్ని వాళ్ళ అమ్మాయి, ఇదే రజనీ పేరు. అది కొబ్బరి తీస్తుంటే నేను కూడా ట్రై చేస్తాననేసి తీసాను. అవన్నీ నేనేం తీయలేదు, అదే తీసింది. ఆంటీ బెల్లం చితకొడుతున్నారు, దాన్ని పొడిలా చేస్తున్నారు. అది అచ్చులా ఉంటుందండి. అచ్చులా ఉన్నదాన్ని అలా చేస్తారు. పాకం పట్టి అందులో కొబ్బరి వేసేసి కొబ్బరి నౌజులా చేస్తారండి. ఈ కొబ్బరి నౌజు అనేది ఉండలుగా చేసుకుని కూడా తింటే చాలా బాగుంటుందండి. విడిగా కూడా తినచ్చు. ఆంటీ మేము వచ్చేసరికి బియ్య పిండి అయితే ఆడించేసి ఉంచారండి. ఆ బియ్య పిండిని పేసం ఉంది కదా, మనం తీసాం కదా ఇందాక, ఆ తాటి పేసంలో అయితే కలిపేస్తారండి. దీంట్లో ఇక తీపి అయితే వెయ్యరు. ఈ కొబ్బరి నౌజు చేశారు కదా, అదే దీంట్లో వేస్తారు. చూసారా, మధ్యలో దీనికి పీస్ వచ్చింది, అది పడేసింది. పిండి కలిపి పక్కన పెట్టేసి పొయ్యి అయితే వెలిగించారండి. వీళ్ళు స్టవ్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద వండుతారండి ఇవి. ఇక్కడ వాళ్ళవి కొబ్బరి తోటలు కదండి, వాటికున్న మెటీరియల్ అంతా పొయ్యిలోకి ఉపయోగపడతాయి. అందుకే ఎక్కువ శాతం పొయ్యి మీదే చేస్తారు. కొన్ని కొన్ని వంటల్లో కట్టెల పొయ్యి మీద అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, నాకైతే నచ్చుతాయి. ఇలా మనం మినపగారెలు వేసుకుంటాం కదా, అలా అయితే ఒత్తుతున్నారండి. వాళ్ళు ఎలా వేస్తున్నారో చూసి నేను కూడా ట్రై చేశానండి, బాగా వచ్చాయి. నేను వేసాను. ఇక నేను వేసేసరికి తెల్లారిపోతుందని చెప్పేసి ఇంక వాళ్ళే వేసేసారు. నాకు మా పిల్లలకి ఇవంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఆంటీ తయారు చేసి ఇస్తారు నాకు. తాటిగారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.